dhone పట్టణంలోని ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందర ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రెండు సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయాలని ఈరోజు CPM పార్టీ డోన్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి అయితేనే, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అయినటువంటి కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యే జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు చొరవ తీసుకుని పట్టణంలో ఉన్నటువంటి ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం రెండు సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలి. అదేవిధంగా గత ప్రభుత్వంలో డోన్ పట్టణంలో చుట్టుపక్కల ఐదు కిలోమీటర్ల సరౌండింగ్ ఉన్నటువంటి వందలాది ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జాలు చేసినటువంటి వాటి నుంచి వాటిని స్వాధీనం చేసుకుని పేదలకు పంపిణీ చేయాలా, లేకపోతే కనుక రాబోయేటువంటి కాలంలో ప్రభుత్వ భూములు ఎక్కడన్నా కూడా ఎక్కడ ఉన్నా కూడా CPM పార్టీ ఆధ్వర్యంలో పేదలందరినీ కూడా సమీకరించి ఇంట్లో లేని నిరుపేదలతో గుడిసెలు ఏర్పాటు చేసి అక్కడ CPM పార్టీగా పంపిణీ చేస్తామనేది కూడా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు Nakki Sreekanth, CPM పట్టణ కార్యదర్శి, dhone.
Dhone C P M party ఆధ్వర్యంలో ఈరోజు పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మరి ర్యాలీగా వచ్చేసి ఇక్కడ ధర్నా నిర్వహించి ఎంఆర్ఓ గారికి అప్లికేషన్లు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చే ముందు గతంలో జగన్ ప్రభుత్వం ఉన్న సందర్భంగా ఎన్నికల్లో ఈ కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసింది, పట్టణ ప్రాంతాల్లో పేద ప్రజలందరికీ రెండు సెంట్ల స్థలం ఇస్తామని, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల స్థలం ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసింది. మరి వాగ్దానం చేసి సంవత్సరమైంది, ఇంతవరకు కనీసము ఎక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడ పేద ప్రజలకు ఇస్తామని చెప్పేసి ఇంతవరకు సర్వే చేయకపోవడం అనేటువంటిది ఈ కూటమి ప్రభుత్వం పేదలను మోసం చేస్తుందని చెప్పేసి CPM పార్టీగా మేము ఆరోపిస్తా ఉన్నాం. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గత ఆరేళ్ల కిందట అధికారంలో అధికారంలో ఉన్న సందర్భం కూడా ఐదేళ్ల పాటు పరిపాలించిన ఒక సెంటు స్థలం కూడా పేద ప్రజలకు ఇయ్యలే. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సెంటు భూమి అని చెప్పేసి ఏదో కొద్ది మందికి చేతులు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రకంగా పేద ప్రజలకు ఇస్తామని చెప్పినారు, ఇంతవరకు ఇయ్యలేదు. కాబట్టి వెంటనే పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. పెద్ద ఎత్తున ఈ dhone ప్రాంతంలో ప్రభుత్వ భూములు, బంజరు భూములు పెద్ద ఎత్తున ఉంటున్నాయి. ఆ భూములన్నీ కూడా పేద ప్రజలకు ఆ రకంగా రెండు సెంట్ల స్థలం కొలతేసి ఆ రకంగా ఇవ్వాలని చెప్పేసి మరి ఈరోజు CPM పార్టీగా ఇక్కడ భూములు ఇవ్వ ఇవ్వాలని చెప్పి ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ రకంగా CPM పార్టీగా పేద ప్రజలకు భూములు ఇవ్వాలని కోరుతున్నా పేద ప్రజల గురించి ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కార్పొరేట్లకు మాత్రం ఈరోజు పెద్ద ఎత్తున వేల ఎకరాలు, లక్షల ఎకరాలు ఈరోజు ప్రభుత్వం రైతుల యొక్క భూములు, ప్రభుత్వ భూములను తీసుకొని వాళ్ళకి ఆ రకంగా ఇచ్చేస్తున్నారు తప్ప ఈ సంవత్సర కాలంలో కనీసం అంటే లక్ష ఎకరాల భూమి లక్ష ఎకరాల భూమి కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పినారు. కనీసము పదివేల మంది కూడా ఈరోజు ఇళ్ల స్థలాలు ఇచ్చే పరిస్థితి అనేటువంటిది ఈ ప్రభుత్వం చేయడం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం పేదల పక్షాన ఉంటుందో కార్పొరేట్ల పక్షాన ఉంటుందో ఈ ప్రభుత్వం తేల్చుకోవాలా. ఆ రకంగా పేద ప్రజల పక్షాన ఈ రకంగా ప్రభుత్వం పనిచేస్తే భవిష్యత్తులో మళ్ళీ అధికారంలోకి వస్తారు. లేకుంటే మళ్ళీ గతంలో జగన్ ప్రభుత్వం ఏదైతే ఓడ ఓడించారో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆ రకంగా ఓడించే ఓడించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికే ప్రజలపైన ఈ కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున భారాలు వేస్తా ఉన్నారు, మున్సిపల్ ట్యాక్స్లు వేస్తున్నారు, ఈ కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచుతున్నారు. స్మార్ట్ మీటర్లు పెట్టి మరింత పెద్ద ఎత్తున దోపిడీ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. పెట్రోల్ డీజిల్ ధరలు, గ్యాస్ ధరలు పెరిగినాయి, కానీ పేద ప్రజల యొక్క జీవితాలు మాత్రం ఆ రకంగా మారడం లేదు. కాబట్టి పేద ప్రజల జీవితాలు మారాలంటే వెంటనే రెండు స్థల రెండు సెంట్ల స్థలం ఇవ్వాలా. రెండు సెంట్ల స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి రెండు లక్షలు కాదు ఐదు లక్షలు ఆ రకంగా ఇచ్చి ఆ రకంగా పేద ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి, లేనట్లయితే ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున CPM పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టవలసి వస్తుందని తెలియజేస్తూ, ఇవ్వకుంటే ఇళ్ల స్థలాలు ఏదైతే ఇవ్వలేదో, ఇవ్వకుంటే ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ ప్రభుత్వ భూములు ఖచ్చితంగా పేద ప్రజలందరం పోయి అక్కడే గుడిసెలు వేసుకుని అక్కడే జీవిస్తాం. మరి ఎన్ని కేసులైనా పెట్టుకుని ఆ రకంగా పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు మేము అక్కడి నుంచి కదలమని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. Ramesh Kumar, CPM పార్టీ జిల్లా కార్యదర్శి.
లో రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్ల స్థలాల కోసము ఏదైతే నిరుపేదలకి పట్టణంలో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ఈ ఎంఆర్ఓ ఆఫీస్ లో మూడు సార్లు అర్జీలు ఇవ్వడం జరిగింది. అయినా పేదల పేదల పక్షాన కొంచెం కూడా వాళ్ళకి కనికరమే లేదు. ఆ స్థలాలు ఆ కబ్జా TDP వాళ్ళు, మళ్ళీ వైసీ వైసీపీ వాళ్ళు కబ్జా చేసినారని, TDP వాళ్ళు TDP వాళ్ళు కబ్జా చేసినారని వాళ్ళు ప్రభుత్వ భూములు ఎక్కడుంటే వాళ్ళే ఆక్రమించుకొని వాళ్ళే బాగుపడుతున్నారు. కానీ పేదలకి ఇంతవరకు ఇంటి స్థలాలకు ఇవ్వడమే లేదు. జగన్ ప్రభుత్వంలో ఆడ ఎక్కడో రుద్రాక్షగుట్టలో ఉడుమలపాడు దగ్గర ఎక్కడో ఊరు బయట ఇస్తే ఇండ్లు పేదలు కట్టుకుంటే అవి నిరుపయోగంగా పడినాయి. అది తాగుబోతలకే పనికొస్తున్నాయి, పేదలకి పని పనికి రావడం లేదు. ఆడ కూర్చొని వాకిళ్ళు ఆ అన్ని పగలగొట్టి వాళ్ళు విచిత్రంగా చేస్తున్నారు. ఇక్కడైనా ఇప్పుడైనా కూడా వీళ్ళు పేదలకి కనికరించి ప్రతి ఏరియాలలో కూడా మేము సేకరించినాం. ఎక్కడ చూసినా కూడా పేద ప్రజలు చాలా మంది అర్జీలు ఇవ్వడం జరిగింది. ఆ అర్జీలు ఇప్పుడు ఈ రోజు రాష్ట్ర జిల్లా నాయకులు, మళ్ళీ మన ఇక్కడ డోన్ లో ఉండే నాయకులు అందరం మేము ఇక్కడ మహిళా సంఘాలు అందరు కలుసుకొని ఇక్కడ ప్రతి ఇంటికాడ సేకరించి అందరూ ఈ అర్జీలు ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి చేయడం జరిగింది. వీళ్ళు కూడా ఇవ్వ ఇవ్వకపోతే మేము ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో అక్కడ మేము అక్కడ పోయి మేము ఆడ నివాసం గుడిసెలు కానీ వేసుకొని అక్కడ నివాసం ఉంటామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. నా పేరు Shemim Begum, AIDWA జిల్లా మాయన్.